హాయ్ అందరికీ నమస్తే, welcome to BRK Creations YouTube channel. నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. ఒక చిన్న పని మీద నేను బయటకు వెళ్తుంటే రోడ్డు పక్కన ఉన్నటువంటి వరి పొలాలను చూసి గద్దరన్న యాదికొచ్చిండు. వరి సేనులడిగినాయి నీరుదా పెరైతేడాని, జొన్న కంకులడిగినాయి కాపుగా సెరైతేడాని, అవి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాయో ఎందుకో ఏమో గాని, అవి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాయో అవి ఎందుకో ఏమో గాని, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో naizam sarkaroda, నాజీల మించినవురో naizam sarkaroda. చుట్టుముట్టు చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పేరు గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పేరు గోలుకొండ, గోలుకొండ గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, నీ గోరి గడతాం కొడుకో naizam sarkaroda. ఇలాంటి గొప్ప గొప్పమైనటువంటి పాటలతో పల్లెలు ఉన్నటువంటి ప్రజల్ని, రైతాంగాన్ని అనేక మందిని చైతన్యపరిచి ప్రజల శ్రేయస్సు కోసం ప్రజా ఉద్యమాలు నడిపి ప్రజల మధ్యనే జీవించి తన ఆట పాట మాటతో కాలికి గజ్జగట్టి పెయి మీద గొంగడేసి ఊరూరు పల్లె పల్లె తిరిగి ప్రజల్ని చైతన్యపరిచినటువంటి గొప్ప మేధావి గద్దరన్న, prajayudda nouka మన గద్దరన్న. ఈ పచ్చని పంట పొలాలను, ఈ చుట్టుపక్కల ప్రకృతిని చూస్తుంటే గద్దరన్న ఒక్కసారిగా యాదికొచ్చిండు. Okay friends, thank you for watching. నేను మీ బొమ్మెన రాజ్ కుమార్.